ఓం నమో నారాయణాయ. ఆండాళ్ సమేత శ్రీ రంగనాథ స్వామికి చరణారవిందాలకు నమస్కృతులు. Politikos ఛానల్ ద్వారా పావన ధనుర్మాసంలో మనం పన్నిద్దరాళ్వార్ల యొక్క చరిత్రను, వారి మహత్తును తెలుసుకుంటూ ఉన్నాం. తొండరప్పొడి ఆళ్వార్ విప్ర నారాయణుని కథలో మనం ఇప్పుడున్నాం. దేవదేవి ఆయన్ని వశపరుచుకున్న తర్వాత తమ ఇంటికి వెళ్ళి అక్కయ్య నీలవేణి ముందు, చూశావా, నేను విప్ర నారాయణుని నా దాసుని చేసుకున్నాను, ఇప్పుడు నువ్వే నా దాసి కావాలి అన్నది. అక్కయ్య నవ్వేసింది. కానీ అక్క చెల్లెళ్ళు మళ్ళీ ఏకమైపోయారు. విప్రనారాయణుని దగ్గర ఉన్నటువంటి డబ్బంతా కరిగిపోయిన తర్వాత అతన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టడం, అతను ఆ ఇంటి పరిసరాల్లోనే పడుకుని దేవదేవి పేరు కలవరిస్తూ ఉంటే అమ్మ జగన్మాత లక్ష్మీదేవి తన కొడుకు దీనస్థితిని చూసి, స్వామి ఏమిటి పరీక్ష, మాతృహృదయం కదా, మార్జాల కిశోర న్యాయం అనుసరించి నా కొడుకును మీరే రక్షించాలి అని భర్తని బలవంత పెట్టింది. అప్పుడు రంగనాథ స్వామి ఆలయంలో ఉన్నటువంటి శుద్ధోదక పాత్ర, బంగారు శుద్ధోదక పాత్రను తీసుకుని ఆయన శిష్యుని రూపంలో దేవదేవుని దేవదేవి ఇంటికి వెళ్ళి అక్కడ ఇవ్వటం, వాళ్ళు మళ్ళీ విప్రనారాయణుని ఇంట్లోకి ఆహ్వానించి సత్కారాలన్నీ చేయటం కొన్ని రోజులు అలా సాగుతుంది. కానీ అక్కడ శుద్ధోదక పాత్ర మాయమైపోయిన సంగతిని పూజారులందరూ గమనించారు. ఎక్కడ పోయింది, ఎలా పోయింది, ఏమిటైంది, ఇవన్నీ అన్నీ ఆలోచిస్తూ ఎక్కడ జరిగింది ఇంత దొంగతనం, ఎలా జరిగింది, శ్రీరంగం సప్త ప్రాకార భూయిష్టమైనటువంటి శ్రీరంగ మందిరంలోకి ఎవరు ప్రవేశిస్తారు, అక్కడ ఉన్నటువంటి శుద్ధోదక పాత్రను ఎవరు దొంగిలిస్తారు? రాజుదాకా ఈ వార్త చేరింది. రాజుదాకా వార్త చేరిన తర్వాత రాజు ఈ దొంగ ఎవరో తెలియాలి, ఆ దొంగకి కఠిన కారాగార శిక్ష, లేదంటే శిరచ్ఛేదం కూడా చేయగలను, దొంగను పట్టుకురండి అని దేశమంతా చాటింపు వేయించాడు. ఆ చాటింపు వేస్తూ ఉంటే ఒకరోజు దేవదేవి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి దాసి ఒక అమ్మాయి ఆ చాటింపు విని ఆ శుద్ధోదక పాత్రను గురించిన, ఇంట్లో ఉన్న శుద్ధోదక పాత్రను వాటిని శుభ్రపరచడం అన్నీ ఇంట్లో ఉన్న దాసీలు చేస్తారు కదా, ఆవిడ కూడా ఒకసారి ఆ శుద్ధోదక పాత్రని శుద్ధి చేసిందనమాట. కాబట్టి ఆవిడకి ఆ పాత్ర గుర్తొచ్చింది. అక్కడ ఆ ప్రకటన చేస్తూ ఉన్నటువంటి సైనికుల దగ్గరికి వెళ్ళి, అన్నా ఆ పాత్ర బహుశా ఇంత పాత్ర ఉండొచ్చా అని అడిగిందనమాట అమాయకంగా. ఎందుకు అలా అడుగుతున్నావు అంటే, మా ఇంట్లో కూడా అలాంటి పాత్రే ఉంది, బంగారుది అచ్చంగా అని చెప్పేసింది.
ఎవరు మీ మీ ఇల్లు ఎక్కడుంది, ఏమిటి పద అంటే అమాయకంగా తెలియదు కదా, ఆ పాత్ర అయి ఉండకపోవచ్చన్నా అన్నది. అంటే కూడా వాళ్ళు వినలేదు. ఆ అమ్మాయితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి పరిశీలించి చూస్తే గుడిలో ఉన్న శుద్ధోదక పాత్రే అని తేలింది. కఠిన కారాగార శిక్ష లేక శిరచ్ఛేదము. ఎవరు తీసుకుని వచ్చారు ఈ పాత్రను అంటే తొండరప్పొడియాళ్వార్ల శిష్యుడు మా ఇంటికి తీసుకొచ్చాడు. అక్కడక్కడే పరిసరాల్లో ఉన్నాడు తొండరప్పొడియాళ్వార్, దేవదేవి పేరు కలవరిస్తూ ఆయన్ని పిలుచుకుని వచ్చారు. నా శిష్యుడా, వాడు ఎప్పుడో నా దగ్గర నుంచి వెళ్ళిపోయాడు కదా, వాడు రావడం ఏంటి, నాకు అసలు ఏ పాపమూ తెలియదు, నేను ఇక్కడే చాలా రోజులుగా పడి ఉన్నానంటే వినేవాళ్ళు లేరనమాట ఆయన మొరని. కాబట్టి రాజు సమక్షంలో తీసుకెళ్ళిపోయారు. దొంగ దొరికాడు. ఇంకా రాజు కఠిన శిక్షను అమలుపరచాలి. అక్కడ లక్ష్మీదేవి మహావిష్ణువుని తొందర పెట్టింది. ఏమిటి స్వామి, మీ లీల ఏమిటి, నా శిష్యుని శిరచ్ఛేదం అవుతుంది అక్కడ, మీరు కాపాడాల్సిందే, ఇతన్ని ఎలాగైనా రక్షించాలి అని లక్ష్మీదేవి ఆజ్ఞాపించింది. మరి సతి ఆజ్ఞను పతి అనుసరించాలి కదా, అందువల్ల వెంటనే రాజు కలలో కనిపించి విష్ణువు ఆజ్ఞాపించాడు. ఇదంతా నా లీలా విభూతి, వాళ్ళిద్దరూ నా భక్తులు, వాళ్ళిద్దరినీ కాపాడడం కోసం వాళ్ళు చేసినటువంటి సంచిత పాప కర్మలని ఇక్కడ అనుభవించాలి కాబట్టి ఈ రకమైన నాటకం నేనే ఆడాను, కాబట్టి నీవు వాళ్ళని క్షమించేసేయి. నా సొత్తును నేనే నా భక్తుని కోసం ఇచ్చాను, నువ్వెవరు మధ్యలో అడ్డుకునేందుకు. కాబట్టి దేవదేవి కూడా సామాన్యురాలు కాదు, ఆవిడ గత జన్మలో కుబ్జ, ఆవిడ కుబ్జ కాబట్టి ఆవిడ నా భక్తిని వచ్చే జన్మలో కూడా కొనసాగించాలి స్వామి అని ఆవిడ కోరుకుంది. విరహ వేదన ఆవిడ అనుభవించింది కాబట్టి ఈ జన్మలో దేవదాసిగా ఆవిడ పుట్టింది. నా అంశ వనమాలతో పుట్టాడు విప్రనారాయణుడు. వనమాల, ఆయన వైజయంతిమాల ధరిస్తారు కదా స్వామి, ఆ వనమాల అంశంతో విప్రనారాయణుడు పుట్టాడు. వీళ్ళిద్దరు కూడా నా భక్తులే కాబట్టి వీళ్ళిద్దరినీ క్షమించాలి, నేను ఇప్పుడే వీళ్ళిద్దరికి మోక్షం ఇచ్చేస్తున్నాను అని చెప్పాడనమాట. అలా అలా వాళ్ళిద్దరు కూడా భగవంతునిలో ఐక్యమైపోయారు. తిరుప్పల్లి ఒళుచ్చి అని తొండరప్పొడియాళ్వారు సుప్రభాతం రాశాడు. రెండవది తిరుమాల, నలభై ఐదు పాసురాలతో కూడినటువంటి ఒక రచనను కూడా విప్రనారాయణుడి రచనగా మనం చూడవచ్చు. ఇలాగా తొండరప్పొడియాళ్వార్, విప్రనారాయణుడు కూడా ఆళ్వార్లలో ఒకరిగా తనదైనటువంటి రీతిలో భగవంతుని కొలిచి భగవంతునిలో ఐక్యమయ్యాడు. ఎంత పవిత్రమైన కథలు కదా ఇవన్నీ కూడా. మనకు ప్రపంచంలో ఇలాంటి రకరకాల కథలు మనుషులు కనిపిస్తూనే ఉంటారు. కానీ ఇలాంటి నేపథ్యంతో ఉన్నటువంటి ఆళ్వార్ల కథలు మనం వినడం, దాని ద్వారా మనం కూడా ఒక చక్కటి సందేశాన్ని, భగవంతుని అనుసరించేటువంటి మార్గాన్ని మనం చూడగలగడం మన అదృష్టం కదా. వనమాల అంశతో ఇలపై వచ్చినటువంటి తొండరప్పొడి ఆళ్వార్ కుబ్జ మళ్ళీ దేవదేవిగా అవతరించింది. వీళ్ళిద్దరి గాథను మనం విన్నాము. వీళ్ళ ద్వారా మనం ఏ సందేశాన్ని తీసుకుంటున్నాము వాటిని కూడా చర్విత చర్వణం చేసుకుంటూ మనం ఈ పావన ధనుర్మాస వేళల్లో మరిన్ని ఆళ్వార్ల గాథలను వినేందుకు సమాయత్తమవుదాము. వచ్చే భాగంలో ఆండాళ్ సమేత రంగమన్నార్ దివ్య తిరువళిగలే శరణం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.